నమస్తే వెల్కమ్ టు జే సెవెన్ టీవీ చిలుకూరు మండలం నక్కలవారి వద్ద ఉన్న దళితుల భూములను దళితులకి చెందాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ డిమాండ్ చేశారు ప్రభుత్వం మారగానే స్థానిక టీడీపీకి చెందిన వారమని ఈ భూములను మాకు కావాలి మీకు కూడా పది సెంట్లు ఇస్తామని చెప్పి ట్రాక్టర్లు పెట్టి దున్నించి హద్దులు ఏర్పాటు చేస్తున్నారన్నారు అరవై సంవత్సరాలుగా మిగురు భూములు వ్యవసాయం చేసుకుంటున్నట్టు స్థానిక మాదికలకు సాగు హక్కు కూడా నమోదు చేయబడిన అధికార దర్పంతో దౌర్జన్యం చేసే వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని నారాయణ రెడ్డి డిమాండ్ చేశారు ఈ చిలుకూర మండలం నక్కావారి కండ్రిగా ఇది మిగులు భూములు దాదాపుగా నూట ఇరవై ఎకరాల మిగులు భూములు దానిలో అర అరవై ఎనిమిది ఎకరాల దాకా ఎస్సీస్ ఈ ఇక్కడ ఉన్నటువంటి రైతు చేస్తున్నారు ఎస్సీస్ దళితులు కలిసి దాదాపు నలభై యాభై ఏళ్ళుగా ఈ భూములను సాగు చేసుకుంటున్నారు ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చి ఇవన్నీ దున్ని ఇవన్నీ మీకంతా చలా పది సెంట్లు ఇస్తాం మీకంతా మేము తీసుకుంటామని చెప్పేసి ఇంతవజన్ చేస్తాం వాళ్ళకా సమర్థులు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎంఆర్ఓ వచ్చారా ఆర్జీఓ వచ్చారా వాళ్ళకే సమయం చందానికి ఇది ఇదే చట్టని దగ్గర దున్ని వాళ్ళు మనతో అరెస్ట్ ఇవ్వకపోతాం అలా దళిత బొమ్మలు ఆకుకోవడానికి హక్కు ఇచ్చారు ఒక్క అడుగు కూడా పెట్టడానికి లేదు కమ్యూనిస్ట్ పార్టీ చనబడుతుంది సాగు భూమి సాగు రాజుల పథాల్లో ఉంది ఎంజాయ్మెంట్ రైట్ ఉంది భూమి హక్కు వినియోగం ఉండేటువంటి హక్కు ఉంది అదో దళితుకి ఉన్నటువంటి అనుభవిస్తున్న భూమిని లాక్కొని మీకు పది సెంట్లు ఇస్తావా చెప్పేసి అంటే అంటే మా భూమిని లాక్కొని మాకు దానం ఇస్తావా ఎంత పొగరాయో మీకు అసలు ఎవరైతే దీని సంగతి చేయాల్సి వస్తుందే దీన్ని అంగీకరించే ప్రసక్తి లేదు ఈసారి వాళ్ళని దున్నడానికి వస్తే మొత్తం వాళ్ళ పెట్టి కట్టేయండి ఈ భూమి ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళ చెప్తున్న ఉండాలి దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ పౌరులు సాగి తీరుతుంది ఎస్ ఎస్